ఆ పరమశివుణ్ణి మనం చాలా రూపాల్లో చూస్తాం. కానీ ప్రతి చోట మనకి లింగరూప దర్శనంలో సర్వసాధారణంగా కనిపిస్తాడు. మోడర్న్ సైన్స్లో cosmetic energy, atomic energy structure కూడా లింగ రూపంలోనే ఉంటాయి. అంటే శక్తి స్వరూపం శివం, ఆ శక్తికి ఆకారం లింగం అని అర్థం చేసుకోవచ్చు. మన భారతదేశంలో జ్యోతిర్లింగాలు, పంచారామ క్షేత్రాలు చాలా ప్రసిద్ధమైనవి. కానీ మన దక్షిణ భారతదేశంలోనే ఉండి పంచభూతాలైన అగ్ని, నీరు, వాయువు, భూమి, ఆకాశం ఈ 5 రూపాల్లో శివుడు దర్శనమిచ్చే 5 క్షేత్రాల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. శివుడు భూతనాథుడు అని మనందరికీ తెలుసు. పంచభూతాలు ఆయన ఆధీనంలోనే ఉంటాయి. ఆ పంచభూతాల్లో ఆయన ఉంటాడు అనేందుకు ఈ క్షేత్రాలే నిదర్శనం. అందులో మొదటి క్షేత్రం శ్రీ అరుణాచలేశ్వరం. ఇక్కడ శివుడు అగ్నిలింగం రూపంలో ఉంటాడు. అరుణం అంటే ఎర్రని, చలం అనగా కొండ. ఎర్రని కొండపై ఉన్న శివలింగం. చెన్నై నుంచి 185 కిలోమీటర్ల దూరంలో తిరువన్నామలై జిల్లాలో ఉన్న ఈ శివలింగం కేవలం నామస్మరణతోనే సర్వ పాపాలు తొలగిస్తుంది. ఈ గుడిని శివాజ్ఞతో విశ్వకర్మ నిర్మించాడు అంటారు. ఇక్కడ పూజా విధానం గౌతమ మహర్షి వివరించాడని ఈ రోజుకి అదే విధానం పాటిస్తారు. ఇక్కడ అత్యంత ముఖ్యంగా చూడవలసినవి, చేయవలసినవి 2 పనులు. ఒకటి గిరి ప్రదక్షిణం, 2 రమణ మహర్షి కుటీరం దర్శించడం. గిరి ప్రదక్షిణం చేస్తే సాక్షాత్తు శివుడి చుట్టూ ప్రదక్షిణం చేసిన దాంతో సమానం. కైలాస పర్వతం యొక్క ప్రదక్షిణం చేయాలనుకున్న వారు ఇక్కడ ప్రదక్షిణం చేసి కైలాస పర్వత ప్రదక్షిణం ఫలం పొందుతారు. రమణ మహర్షి ఆశ్రమం ఈ గుడికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ మనకు భారతీయుల కంటే విదేశీయులే ఎక్కువగా కనిపిస్తారు. నెమళ్ళు, కుందేళ్ళు, కోతులు, అనేక రకాల పక్షులు ఇక్కడ స్వేచ్ఛగా తిరుగుతుంటాయి. ఎంతో ఆహ్లాదంగానూ మనసుకి ప్రశాంతంగానూ ఉంటుంది. రెండవ క్షేత్రం శ్రీ జంబుకేశ్వరం. ఇక్కడ శివుడు జలలింగం రూపంలో ఉంటాడు. తమిళనాడులో ఉన్న తిరుచ్చిలో ఈ క్షేత్రం కలదు. జంబుకం అంటే ఏనుగు, ఏనుగులతో పూజింపబడే శివుడు అని అర్థం. శంభుడు అనే భక్తుడు శివుణ్ణి పూజించి ఇక్కడ వెలవవలసిందిగా ప్రార్థించగా శివుడు జలలింగం అయి శంభుడు జంబుక వృక్షంగా ఉన్నాడని స్థల పురాణం చెప్తుంది. జంబూక వృక్షం అంటే తెల్లనేరేడు వృక్షం ఆలయ ప్రాంగణంలో ఉంటుంది. ఈ గుడిని చోళులు 11వ శతాబ్దంలో నిర్మించారు. అది 5 ఎకరాల సువిశాల ప్రాంగణంలో 5 ప్రాకారాలతో 7 గోపురాలతో అత్యంత సుందరంగా ఉంటుంది. ఇక్కడ లింగపాకం మీద ఒక చిన్న గుడ్డను కప్పి ఉంచుతారు. ప్రతి 5 నుండి 10 నిమిషాలకు ఆ గుడ్డను పిండగా నీరు కారుతుంది. అలా ఆయన జలలింగంగా దర్శనమిస్తాడు. ఆ నీరు కావేరీ నదిగా భావిస్తారు. ఈ గుడి పక్కనే ఉగ్ర అఖిలాండేశ్వరి అమ్మవారి గుడి ఉంటుంది. శంకరాచార్యుల వారు ఆ అమ్మవారిని శాంతపరిచి శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. జలలింగ దర్శనం తర్వాత అమ్మవారి దర్శనం చేసుకోవడం అనాదిగా వస్తున్న ఆచారం. మూడవ క్షేత్రం శ్రీ ఏకాంబరేశ్వరం. ఇక్కడ శివుడు పృథ్వీలింగం రూపంలో ఉంటాడు. తమిళనాడులోని కంచిలో ఉన్న ఏకాంబరేశ్వరం, ఏకాంబరేశ్వరం అని కూడా అంటారు.
ఏక ఆమ్రం అంటే ఒక మామిడికాయ అని అర్థం. ఇక్కడ గర్భగుడిలో ఉన్న శివలింగం మరియు 2 ఉత్సవలింగాలు అన్నీ మట్టితో చేసినవి కావడం విశేషం. మామిడి చెట్టు కింద వెలసిన స్వామిగా శివుడు దర్శనమిస్తాడు. ఆలయ ప్రాంగణంలో 3500 సంవత్సరాల క్రితం నుంచి ఉన్న మామిడి వృక్షం ఇక్కడ ప్రత్యేకమైనది. మరొక చిన్న మామిడి వృక్షం కింద శివపార్వతులు వధూవరులుగా ఒడిలో కుమారస్వామితో దర్శనమిస్తారు. భారతదేశంలో అత్యంత ఎత్తైన గాలిగోపురం 57 మీటర్ల ఎత్తుతో ఆలయానికి 4 ప్రక్కల 4 గాలిగోపురాలు ఉంటాయి. ప్రధాన మందిరం 1000 స్తంభాలతో 1008 శివలింగాలతో ఉంటుంది. ఇది వైష్ణవ దేవాలయం కూడా. శివ వైష్ణవ సామరస్యానికి ఈ గుడి ప్రతీక. నాలుగవ క్షేత్రం శ్రీకాళహస్తీశ్వరం. ఇక్కడ శివుడు వాయులింగం రూపంలో ఉంటాడు. శ్రీ అంటే సాలీడు, కాళ అంటే పాము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు ఇక్కడ మొదట పూజించే క్షేత్రంగా శ్రీకాళహస్తి ఏర్పడింది. తిరుపతి నుంచి 35 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రం వాయులింగం, ఆ లింగానికి ఇరువైపులా ఉన్న దీపాలు ఆ గాలికి నిత్యం కదులుతూ ఉండడమే దానికి నిదర్శనం. తిన్నడు అనే భక్తుడు శివుడి లింగం నుంచి రక్తం కారుతుంటే తన కండ్లు తీసి లింగానికి అమర్చి భక్త కన్నప్పగా మోక్షం పొందినవాడుగా ఇక్కడి స్థల పురాణం చెప్తుంది. ఇక్కడ ఉన్న ప్రధాన అర్చకుడు సైతం లింగాన్ని తాకే ప్రయత్నం చేయడు. ఈ మందిరాన్ని మొదటి చోళుడు 11వ శతాబ్దంలో నిర్మించగా మూడవ చోళుడు అభివృద్ధి చేయించారు. మన శ్రీకృష్ణదేవరాయలు ఎంతో ఎత్తైన గాలిగోపురాలు నిర్మించారు. మనకు అన్నమయ్య సినిమాలో కనిపించిన హరిహర రాయలుకి ఇక్కడే పట్టాభిషేకం జరిగింది. చుట్టూరా చాలా దేవాలయాలు మనకిక్కడ కనిపిస్తాయి. ఐదవ క్షేత్రం శ్రీ చిదంబరేశ్వరం. ఇక్కడ శివుడు ఆకాశలింగ రూపంలో ఉంటాడు. పంచభూతేశ్వరాలయాలు ఐదింటిలో ఇది చాలా ప్రత్యేకమైనది. చిదంబరంలో కల ఈ చిదంబరేశ్వరాలయం. గర్భగుడిలో ఇక్కడ శివలింగం కనిపించదు, కేవలం నంది మాత్రమే చూస్తున్నట్టు కనిపిస్తుంది. ఇంత ప్రయాణం చేసి ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి ఖాళీ గదిని చూడ్డానికి వస్తారా అని ఆశ్చర్యం కూడా వేస్తుంది. అదే చిదంబర రహస్యం. ఇక్కడ మాత్రమే శివుడు నటరాజస్వామిగా కొలువబడతాడు. ప్రాకారం మీద 108 రకాల శివభంగిమలు అందుకు ప్రతీకలు. గర్భగుడిలో 4 స్తంభాలు 4 వేదాలకు ప్రతీకలు. 9 ప్రవేశ ద్వారాలు మానవుని 9 నవరంధ్రాలకు ప్రతీకలు. పొన్నాంబలం మండపంలో 28 స్తంభాలు 28 శైవ ఆగమాలకు ప్రతీకలు. ప్రక్కన మండపంలో 18 స్తంభాలు 18 అష్టాదశ పురాణాలకు ప్రతీకలు. ఇక్కడ నటరాజు గర్భగుడిలో శివుడు నాట్యం చేస్తున్నాడు. ఆ నాట్యం కాస్మెటిక్ డ్యాన్స్గా వర్ణిస్తారు.
దీన్ని మన ఏపీజే అబ్దుల్ కలాం గారు కూడా సమర్థించారు. దీనిలో ఉన్న ఎంతో గొప్ప సైంటిఫిక్ పర్సెప్షన్ని ఆయన పరిశోధించి కాస్మెటిక్ ఎనర్జీ ప్రొడక్షన్ని వివరించారు. ఈ ఆలయంలో అత్యంత ప్రత్యేకమైనది దర్శనం అనంతరం బయటికి వచ్చి వెనక్కు చూస్తే ఆయన మనతో మన వెనకాల వస్తున్నాడనే అనుభూతి అత్యంత మధురం. ఇలాంటి ఎన్నో వింతలు మన ఆలయాల్లో చాలా ఉన్నాయి. మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.